భూమి తల్లి మనకు ఇచ్చేది మాత్రమే కాదు, మనం ఇచ్చేది కూడా అని అందరూ గుర్తించండి. భూమి మనందరినీ పోషించే మన జీవనాధారం. మనకే అంటే అందరికీ అంటే కొన్ని కోట్ల జీవరాశులు బతికే నిలయం, కొన్ని కోట్ల జీవరాశులకి జీవనాధారం. మనం చిన్న టిఫిన్ షాప్కి వెళ్ళి టిఫిన్ తింటూ వాడిచ్చే వాటర్ తాగకుండా మినరల్ వాటర్ ఆర్డర్ చేస్తాం మన చిన్న కడుపు కోసం. మరి ఇన్ని కోట్ల జీవరాశులుని బతికించే భూమాత కడుపుకి మనం ఏం పెడుతున్నాం? సోపులు, షాంపూలని, ప్లాస్టిక్ బ్రషెస్ అని అన అను అనుక్షణం నిరంతరం మనం ప్లాస్టిక్ వ్యర్థాలతో వేయకూడని వ్యర్థాలు, వేయకూడని చెత్త అంతా వేసి భూమి తల్లి కడుపు నింపి భూమి తల్లిని బాధ పెడుతున్నాం. అయినప్పటికీ ఆవిడ మ మౌనంగా సహిస్తూ భరిస్తూ వస్తుంది. అప్పటికీ మనం ఎంత చేసినా కూడా మనల్ని రక్షిస్తూనే ఉంటుంది. గుర్తించండి, భూమాతకు సహాయం చెయ్యండి.